Adilabad జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేటు పాఠశాలలో ఆదివారం అండర్ 11 బాల బాలికల జిల్లా స్థాయి చెస్ ఎంపిక పోటీలు నిర్వహించారు. ఈ పోటీలు కన్వీనర్ పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ గౌడ్ పోటీలో ఆర్గనైజర్ ఎన్ స్వామితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనిషి జీవితంలో ఎదురయ్యే సవాళ్లు అధిగమించేందుకు చెస్ క్రీడ ఎంతగానో దోహదం చేస్తుందని చెప్పారు. మైండ్ గేమ్ చెస్ను ప్రతి ఒక్కరూ కూడా చిన్నప్పటి నుంచే సాధన చేయాలని అన్నారు. గెలుపోటములతో సంబంధం లేకుండా క్రీడా స్ఫూర్తిని చాటి చక్కని ప్రతిభతో రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికవ్వాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాధ్యులు విఠల్ రెడ్డి, నాందేవ్, జయశ్రీ రాము, వినోద్, కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
See all the children participating in such kind of a competitions. See, being a principal for this big and a giant school, I can find many of the children, they are not much interested towards the sports and games. Actually, what are sports and games? Sports అంటే ఏంటి, గేమ్స్ అంటే ఏంటి? ఈ రోజులలో చదువుతో పాటుగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్లలో కూడా పిల్లలు ఖచ్చితంగా పాల్గొనాలి. ఎందుకు అన్నట్లయితే రేపన్నాడు మీరు చదువుకొని ఏదో ఉద్యోగాలు చేయడము లేదా మీరే బిజినెస్ చేయడము అలాంటివి చేస్తారు. అయితే ఈ రోజులలో కాంపిటీషన్ అనేది చాలా ఉంది మార్కెట్లో. ఈ కాంపిటీషన్ వల్ల మీరు బాగా స్ట్రెస్కి గురవుతారు. ఓకే, ఈ ఆటలు ఏం నేర్పిస్తాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెస్ తీసుకుందాం. ఈ చెస్ లోపల కూడా మీకు చాలా హర్డల్స్ వస్తాయి. చెస్ ఆడేటప్పుడు కూడా కష్టాలు వస్తాయి. ఏ స్టెప్ ఎలా వేయాలి అనేది మీరు చదరంగంలో మీరు నేర్చుకుంటారు. ఈ జీవితం కూడా మనది అంతే. జీవితంలో అనేక రకాల మన కష్టాలు వస్తాయి. దాన్ని ఓవర్కమ్ చేయాలి అంటే ఎలా? స్పోర్ట్స్మెన్నే మనం sportsmen, real sportsmen can lead a good life అంటారు. ఎందుకంటే స్పోర్ట్స్ ఆడినప్పుడు మీకు కష్టాలు ఏ విధంగా వస్తాయి? చదరంగం ఆడతారు మీరు, చెస్ ఆడతారు, ఏ పావు ఎలా కదలాలి, ఎలా కదిలిపియాలి. ఒక్కొక్కసారి చెస్లో మీరు ఓడిపోవడం కూడా జరుగుతుంది.